హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి డైలీ వ్లాగ్స్ లాగా కాకుండా మేమైతే Jubileehills పెద్దమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆ తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇంకా వెళ్తూ వెళ్తూ మేము ఆటో బుక్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మీకు రవితేజ సినిమా థియేటర్ అయితే కనిపిస్తుంది కదా, ఓ ఆర్ట్ రవితేజ థియేటర్ అనమాట అది వచ్చేసి. సో ఇంకా ఇది వచ్చేసి పనామా దగ్గర అయితే ఉందన్నమాట. సో ఇంకా ఎవరికైనా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అక్కడ మూవీస్ అయితే సిక్స్ స్క్రీన్స్ అయితే ఉంటాయండి. సో వెళ్ళైతే చూడవచ్చు అనమాట. చాలా బాగుంటుంది థియేటర్ మాత్రం, కొత్త థియేటర్ కదా, చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, మేమైతే ఆటో బుక్ చేసుకుని వెళ్తున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి రిపబ్లిక్ డే కాబట్టి ఇంకా మా పిల్లలు అయితే మార్నింగే స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత మేము స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇంకొచ్చేసి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వరకు అయితే బుక్ చేసుకున్నాము ఆటో. సో ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఎక్సలేటర్ ఎక్కాలంటే చాలామందికి భయం అనమాట. సో ఇంకా మాకు మాత్రం అలవాటు అయిపోయిందనమాట, మా పిల్లలకు కానీ మాకు కానీ ఎక్సలేటర్ అనేది భయం లేదు. సో ఇంకా ఎవరైనా భయపడే వాళ్ళు ఉంటే ఎంతమంది ఉన్నారో నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో చెప్పడం అయితే మర్చిపోయానండి, అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. సో ఇంకా మా పిల్లలు అయితే ఫ్లాగ్ ఎగిరేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మేమైతే పెద్దమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అయితే పెద్దమ్మ గుడి మాత్రం మధ్యాహ్నం టైంలో క్లోజ్ ఉంటుందండి. కావాలనుకుంటే ఎవరైనా టైమింగ్స్ చూసి వెళ్ళండి. ఆఫ్టర్నూన్ టైంలో వచ్చేసి వన్ టు త్రీ వరకు అయితే క్లోజ్ ఉంటుందన్నమాట. దాని తర్వాత త్రీ నుంచి ఓపెన్ అయితే ఉంటుందండి. సో టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి. ఇంకా మెట్రోకి అయితే వచ్చేసి ఇక్కడ మా వారు అయితే టికెట్స్ అయితే తీసుకుంటున్నారు. సో ఇంకా ఒకరికి వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ కాస్ట్ అయితే పడిందండి. సో ఇట్లా ఉంటాయన్నమాట టికెట్స్ వచ్చేసి. సో ఈ టికెట్స్లో అయితే స్కానర్ అయితే ఉంటుందండి. సో ఎవరి టికెట్ వాళ్ళు తీసేసుకొని స్కానర్ అనేది అక్కడ చూపించాలి. అట్లా చూపిస్తే మనకి అక్కడ గేట్స్ అనేది ఓపెన్ అవుతాయి. సో ఇంకా నా టికెట్ నేను తీసుకొని ఇంకా స్కానర్ అయితే చూపించేస్తున్నాను. మా పిల్లలు అయితే వెళ్ళిపోయారు. సో ఇట్లా స్కానర్ చూపిస్తే గేట్స్ అనేవి ఓపెన్ అవుతాయండి. అయితే మళ్ళీ టికెట్ అయితే పడేయకూడదు అనమాట, మనతోనే పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనము మెట్రో అంటే ట్రైన్ దిగే వరకు ఎగ్జిట్ వరకు టికెట్స్ అనేది మన దగ్గరనే ఉండాలండి. ఎవరైనా మర్చిపోయి టికెట్స్ పడేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, తెలియక పడేసి మళ్ళీ ఆ తర్వాత ఇబ్బంది పడతారు కదా, అందుకని చెప్తున్నాను. సో టికెట్స్ అయితే మన దగ్గరనే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత చూడండి, మేమైతే ఎక్సలేటర్ మాకు అలవాటు అయిపోయింది, ఇంకా వెళ్తూనే ఉన్నామన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా వెళ్తున్నారు. అయితే టికెట్స్ తీసుకునే దగ్గరనే మనమైతే అడగాలన్నమాట. సో ఇంకా ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్స్ అయితే చెప్తారనమాట. సో మాకు వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ టూ అయితే చెప్పారండి. సో టూకి అయితే వచ్చేసి మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకా ట్రైన్ అయితే ఎక్కుతున్నామండి. సో ఇక్కడ మనము డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి అనమాట. ఓపెన్ అయిన తర్వాత లోపలికైతే వెళ్ళాలి. సో చాలా ఫాస్ట్గా డోర్స్ అయితే క్లోజ్ అయిపోతాయండి. సో కాబట్టి చూసుకొని తొందరగా ట్రైన్ అయితే ఎక్కేసేయండి. ఎందుకంటే ఈ మెట్రో ఎక్కాలంటే కొంచెం భయం అనమాట. ఎందుకంటే డోర్స్ తొందరగా క్లోజ్ అయిపోతాయి. అదే మనము ఆ డోర్స్ దగ్గర ఇంకా చాలామంది ఎక్కలేదనుకోండి, మళ్ళీ అట్లానే ఓపెన్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇంకా అందరు ఎక్కిన తర్వాతనే డోర్స్ అనేవి క్లోజ్ అయిపోతాయండి. సో కాబట్టి చూసుకొని ఎక్కండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా డోర్స్ అయితే క్లోజ్ అయిపోయాయి. సో ఇంకా పెద్దమ్మ టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకా మధ్యలో వచ్చేసి అమీర్పేటలో అయితే చేంజ్ అవ్వాలండి. సో ఇట్లా అమీర్పేట స్టేషన్ వచ్చినప్పుడు అయితే చేంజ్ అవ్వాలన్నమాట. ఎందుకంటే ఇంకా పెద్దమ్మ టెంపుల్ చాలా దూరం కాబట్టి ఇంకొక ట్రైన్ అయితే ఎక్కాలి. సో ఇంకా మేము ఫస్ట్ ట్రైన్ అయితే చూపిస్తున్నాను మీకు. సో అమీర్పేట వచ్చిన దగ్గర అయితే దిగాలన్నమాట. సో ఇట్లా జనాలు అయితే ఎక్కిన తర్వాత మళ్ళీ అవి క్లోజ్ అయితే అయిపోతాయండి. అసలు ఇక్కడ వచ్చేసి మీకు మ్యాప్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఎవరికైనా తెలియకుంటే ఈ మ్యాప్ చూసి కూడా నేర్చుకోవచ్చు అనమాట. సో మనకి ట్రైన్లోనే మ్యాప్స్ అయితే ఉంటాయి. సో ఇంకా మేమైతే అమీర్పేటలో దిగామన్నమాట. ఇదే ట్రైను, ఈ ట్రైన్లో నుంచి అయితే దిగేసామండి.
ట్రైన్ పోతుంది. బబ్లు, ట్రైన్ చూడు ఎట్లా కనిపిస్తుంది వెనకాల.
సో ఇంకా ట్రైన్ అయితే వెళ్ళిపోయిందండి. ఆ తర్వాత ఇంకా మేము ఇక్కడ అమీర్పేట అనమాట ఈ స్టేషన్ వచ్చేసి. ఇంకా అమీర్పేటలో మేము కిందికి అయితే వెళ్ళాలి. సో మనకి టికెట్ ఎంట్రీలోనే చెప్తారనమాట, మీరు ప్లాట్ఫామ్ నెంబర్ టూకి టూలో ఎక్కండి, ఆ తర్వాత అమీర్పేటలో ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి వెళ్ళేసి అక్కడ ఇంకొక ట్రైన్ అయితే ఎక్కాలని చెప్తారనమాట. చాలా క్లియర్గా అయితే చెప్తారండి. సో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటాయి వాళ్ళకు కూడా క్లియర్గా అయితే చెప్తారనమాట. సో ఇంకా ఎల్బీ నగర్లో వచ్చేసి మియాపూర్ ట్రైన్ అయితే ఎక్కాలండి. ఆ తర్వాత ఇక్కడ అమీర్పేటలో అయితే ఇంకొక ట్రైన్ అయితే చేంజ్ అవ్వాలన్నమాట. సో ఇంకా మేము అమీర్పేటలో దిగేసి ఇంకొక ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సో మనకి మెట్రో కాబట్టి చాలా ఈజీగా ట్రైన్స్ అయితే ఒక ఫైవ్ మినిట్స్కి ఒకటి వస్తూనే ఉంటాయండి. సో ఇంకా అది వచ్చేసి రాయదుర్గ్ ట్రైన్ అండి. సో ఇంకా అది వచ్చేసింది అనమాట. ఆ తర్వాత ఇంకా మా ట్రైన్ కోసం అయితే మేము ఎదురు చూస్తున్నాము. సో మా పిల్లలు మాత్రం ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. సో ఇంకా మేము ఎక్కాల్సిన ట్రైన్ కూడా వచ్చేసిందండి. ఇంకా ఎప్పుడు పిల్లల్ని ఇంట్లోనే ఉంచితే వాళ్ళకి కూడా బయట ప్లేస్ అనేది తెలియదు కదా, కాబట్టి మేమైతే ఇంకా మా పిల్లల్ని తీసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా మేము ట్రైన్లోకి అయితే ఎంట్రీ అయిపోయామండి. సో ఇంకా చాలాసేపటికి ఇక్కడ డోర్స్ అయితే క్లోజ్ అయిపోయాయి, ఎందుకంటే ఇంకా చాలామంది ఎక్కే వాళ్ళు ఉన్నారు. ఇంకా చూడండి, అసలు మెట్రో అంటాం కానీ అసలు ఈరోజు కొంచెం రష్ అయితే తక్కువ ఉందండి. కానీ నార్మల్ డేస్లో మాత్రం డ్యూటీలు ఉన్నప్పుడు మాత్రం అసలు చాలా ఉంటుందండి. మెట్రోలో మాత్రం ఫుల్ రష్ ఉంటుందన్నమాట. అసలు కాలు పెట్టడానికి ప్లేస్ కూడా ఉండదు, దిగడానికి కూడా ప్లేస్ ఉండదు, ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పైన మీకైతే మ్యాప్ చూపిస్తున్నాను కదా. సో ఇంకా మనము ఏ స్టేషన్లో ఎక్కాలి, నెక్స్ట్ వచ్చే స్టేషన్ ఏంటి అని చెప్పేసి ఆ స్టేషన్ పేరు కూడా చెప్తుందనమాట. సో ఇట్లా మంచిగా అసలు ఎంత బాగా కనిపిస్తుంది చూడండి బోర్డు వచ్చేసి. మనకి ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చూసి నేర్చుకోవచ్చు అనమాట.
బయట వచ్చేసి బోర్డ్స్ ఉంటాయి, అదేవిధంగా లోపల వచ్చేసి ఈ విధంగా మ్యాప్ అయితే ఉంటుంది. సో మనం ఈ స్టేషన్లో ఎక్కితే నెక్స్ట్ స్టేషన్ పేరు చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వస్తుంది అని చెప్పి అట్లా చెప్తుందనమాట. మైక్ అనౌన్స్మెంట్ మనకి అన్ని వివరాలు అయితే ఇస్తూనే ఉంటుందన్నమాట. సో ఎవరైనా మెట్రోకి వెళ్ళని వాళ్ళు ఉంటే భయపడాల్సిన పని లేదండి, మనం చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. మెయిన్ కింద రష్లో వెళ్ళే కంటే ఈ మెట్రో చాలా ఈజీ అనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి చూడండి పెద్దమ్మ టెంపుల్ స్టాప్ అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే మెట్రో అయితే దిగేసామన్నమాట. దిగేసిన తర్వాత ఇంకా ఈ ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది చూడండి. సో ఇంకా మేము ఇట్లా అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ తర్వాత మనము టికెట్స్ అయితే మన దగ్గరనే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఎగ్జిట్ దగ్గర కూడా ఈ టికెట్ స్కానర్ చేసేసి బయటికి వెళ్తే వెళ్ళాలన్నమాట. అందుకోసమే మీకైతే స్టార్టింగ్లోనే చెప్పాను టికెట్స్ మీ దగ్గరనే పెట్టేసుకోండి అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా మేము మాత్రం ఫుల్ ఎంజాయ్ అండి. ఎందుకంటే ఇంకా మెట్రోలో కొంచెం జనాలు తక్కువనే ఉన్నారనుకోవచ్చు, కానీ ఇంకా అమీర్పేటలో మాత్రం ఎనీ టైం చాలామంది అయితే ఉంటారనమాట. సో ఇంకా అమీర్పేటలో కొంచెం జాగ్రత్తగా దిగి నెక్స్ట్ స్టేషన్ అయితే చేంజ్ కండి. అయితే ఇవి అన్నింటికి చేంజ్ అయ్యే పని ఉండదండి, మనం వెళ్ళే ప్లేస్ని బట్టి చేంజ్ అయితే ఉంటుందన్నమాట. సో మనం చాలా దూరం వెళ్తేనేమో ట్రైన్ అదే అనేది చేంజ్ అవ్వాలి, లేదు ఇక్కడే దగ్గర దగ్గర లోకల్ అని అనుకుంటేనేమో ఒకటి ట్రైన్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇంకా ఆ తర్వాత చూడండి ఇంకా ఎవరి టికెట్స్ వాళ్ళైతే తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా ఇక్కడ కూడా స్కానింగ్ స్కానర్ చూపించేస్తే అక్కడ గేట్స్ అనేది ఓపెన్ అయిపోతాయి. సో ఇంకా మా పిల్లలు అయితే స్కానర్ చూపించేసి వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయిందండి. సో ఇంకా మాకు కూడా కొంచెం తిరుగుతుంటే మాకు కూడా అన్ని విషయాలు అయితే తెలుస్తున్నాయి అనమాట. సో మనము ఒకటే దగ్గర ఉంటే మనకి విషయాలు అయితే తెలీదు, అటు ఇటు తిరుగుతూనే తెలుస్తుందండి. తర్వాత చూడండి మనం తీసుకున్న టికెట్స్ ఇట్లా ఒక బాక్స్ అయితే ఉంటుంది, ఆ బాక్స్లలో వేసేసేయాలి. తర్వాత వచ్చేసి ఇంకా పెద్దమ్మ టెంపుల్ అయితే వచ్చేసామండి. సో దిగేసి ఇట్లా కొంచెం దూరం స్ట్రైట్గా వెళ్ళేసి ఆ తర్వాత కొంచెం లెఫ్ట్ తిరిగితే ఇక్కడ పెద్దమ్మ టెంపుల్ అనేది వస్తుంది. అసలు మాకు అనిపించింది అమ్మో ఇంత దూరం వచ్చామా మేము, Jubileehills లో ఉన్నాము ఇప్పుడు అని చెప్పేసి అనిపించింది అనమాట. సో చాలా దూరం అండి. మనం కనుక ట్రాఫిక్లో వస్తే చాలా టైం టేకింగ్ అనమాట, టూ అవర్స్ టైం తీసుకుంటుంది. మేము మాత్రం మెట్రోకి వచ్చాం కదా, అసలు చాలా తొందరగా వచ్చేసామండి, ఒక వన్ అవర్లో వచ్చేసాము. సో ఇంకా ఆ తర్వాత పెద్దమ్మ టెంపుల్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మాత్రం రథసప్తమి రోజు రథోత్సవం అయితే జరిగిందండి, చాలా బ్రహ్మాండంగా అయితే జరిగిందనమాట. సో ఇంకా సాక్షాత్తు ఆ పెద్దమ్మ తల్లి మమ్మల్ని ఇక్కడికి రప్పించుకుందో ఏంటో అని చెప్పేసి అనిపించింది అనమాట మాకు మాత్రం. సో ఆ రోజే వెళ్ళే వాళ్ళము, కాకుంటే మాకు ఇక్కడ ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారని తెలీదు, సో కాబట్టి వెళ్ళలేదు. సో ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే వెళ్ళాలి ఖచ్చితంగా, చూద్దామండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి కోనేరు ఉంది చూడండి. అయితే నార్మల్ టైమ్స్లో మాత్రం ఈ కోనేరు అస్సలు ఎంట్రీ ఎలో ఉండదన్నమాట లోపలికి, కానీ దాని ముందు రోజు రథో రథోత్సవం జరిగింది కాబట్టి ఇక్కడ ఎంట్రీ అయితే ఉందండి. సో ఇంకా మేము మా అదృష్టమే అనుకోవాలి. ఇంకా అట్లా కోనేరుకు వెళ్ళి అక్కడైతే కాళ్ళు చేతులు ఇట్లా కొన్ని వాటర్ అయితే తలపైన అయితే వేసేసుకోవాలి, ఎందుకంటే అటు ఇటు తిరిగేసి వస్తాం కదా కాబట్టి అట్లా నెత్తి మీద వాటర్ అయితే వేసేసుకోవాలి. తర్వాత అయితే ఇంకా మేము వచ్చేసరికి టూ థర్టీ టైం అయిందండి. సో ఇంకా అంతలోపు టెంపుల్ అయితే ఓపెన్ కాలేదు. ఇంకా సరేలే ఈ టైంలో ఏం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా మా పిల్లలైతే బాగా ఆకలిస్తుంది అని అన్నారు. అయితే ఇంకా ఇక్కడ బయట అయితే తినేస్తున్నామండి. సో రెండు ప్లేట్లు కట్లెట్, అదేవిధంగా రెండు ప్లేట్లు వచ్చేసి పావు బాజీ అయితే తీసుకున్నాం అనమాట. సో పావు బాజీ మాత్రం బాగుందండి టేస్ట్, కట్లెట్ కూడా చాలా బాగుందనమాట. సో ఇక్కడ మనలాగా తక్కువ కాస్ట్ అయితే ఉండదండి, చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకు వచ్చే ఎందుకంటే ఇది వచ్చేసి మొత్తం Jubileehills ఏరియా కాబట్టి ఇక్కడ మొత్తం సినిమా యాక్టర్స్, ఫిలిం స్టూడియో వాళ్ళు అందరూ వీళ్ళే ఉంటారండి. అదేవిధంగా సీరియల్లో యాక్టింగ్ చేసే చేసేవాళ్ళు అందరూ వీళ్ళే ఉంటారనమాట. కాబట్టి ఇక్కడ కాస్ట్ మాత్రం చాలా ఉంటుందండి. పావు బాజీకి వచ్చేసేమో వన్ ట్వంటీ రూపీస్ అనమాట ఒకటి ప్లేటు. నెక్స్ట్ కట్లెట్కి వచ్చేసేమో హండ్రెడ్ ఏమో ఉందనుకుంటా అండి. సో పావు బాజీ రేట్ అయితే చూశాను నేను. సో అసలు చాలా కాస్ట్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇక్కడ మీకు టెంపుల్స్ టైమింగ్స్ అయితే చూపిస్తున్నారు కదా, సో ఆ టైమింగ్స్ అయితే చూసుకొని రండి. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో వన్ టు త్రీ వరకు క్లోజ్ ఉంటుంది. ఇంకా త్రీ తర్వాత చూడండి, అసలు మేము ఫస్ట్ వచ్చినప్పుడైతే అసలు ఒక్కరు కూడా లేరు ఇక్కడ. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. ఇంకేం చేస్తాం, మేము బయటికి వెళ్ళేసి లోపలికి వచ్చేసరికి ఇక్కడే పెద్ద క్యూ లైన్ అయితే పెట్టేశారు. ఇంకా సరే అని చెప్పేసి ఈ లైన్లో అయితే వెళ్తున్నాం అనమాట. చాలామంది అయితే రష్ అయితే చాలా వచ్చారండి. సో ఇంతమంది ఉన్నారా ఏంటి అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో ఫస్ట్ వచ్చినప్పుడు ఎవరు లేరు, ఇప్పుడు ఇంతమంది అయిపోయారు. ఏం చేస్తాను చెప్పండి. ఇంకా మా పిల్లల్ని మాత్రం ఇంకా వీడియో తీసుకుంటూ అట్లా వెళ్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు మేము ముచ్చట్లు పెట్టుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా టెంపుల్కి వెళ్తే అదో ఫీలింగ్ వేరే ఉంటుందన్నమాట, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో టెంపుల్ ఎంట్రీ అయితే మీకు చూపిస్తున్నానండి. ఇంకా అమ్మవారిని మాత్రం వీడియో తీయడం అస్సలు కుదరదు, ఎందుకంటే అక్కడ ఫోన్ అలో చేయరు. సో ఇంకా మీరు స్టార్టింగే చూసేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా ఇట్లా ఎంట్రీ మాత్రం అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారో ఫ్లవర్స్తో, చూడండి ఎంత బాగుందో, అసలు కలకలలాడిపోతుందన్నమాట pedhammathalli temple. So ఈ ఎంట్రీ దగ్గర ధ్వజస్తంభం దగ్గర మాత్రం ఇట్లా ఫ్లవర్స్తో డెకరేషన్ అయితే చేశారు, ఎంత బాగుందో చూడండి. అసలు చూస్తూ ఇక్కడే మేమైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఇక్కడే ఉండిపోయామన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ పెద్దమ్మ తల్లికి మాత్రం మనము మనసులో ఏదైనా కోరిక గట్టిగా కోరుకొని తర్వాత ఇక్కడ కాయిన్ అయితే నుంచోబెట్టాలండి. సో అట్లా మనం మనసులో కోరిక కోరుకొని కాయిన్ నుంచిందనుకోండి, ఇంకా అమ్మవారు మాత్రం ఖచ్చితంగా ఆ కోరిక మాత్రం నెరవేరుస్తారండి. మెయిన్ వచ్చేసి ఇదే అనమాట, ఇక్కడ చాలా ఫేమస్ అండి. సో ఇంకా మా చిన్నోడు మా వారు ఇద్దరైతే కోరిక కోరుకొని నుంచోబెడుతున్నారు. సో ఇంకా మా వారిది మాత్రం నుంచుందనమాట. సో చూడండి ఇదే అనమాట మా వారిది. ఇంకా మా చిన్నోడిది మాత్రం నుంచోలే, తను మాత్రం ట్రై చేస్తున్నాడు.
సో ఇంకా మా చిన్నోడిది కూడా చివరిలో అయితే నుంచుందండి. ఆ తర్వాత ఇంకా మా వాడిది నుంచుంది కదా. సో ఇంకా తను మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట. మళ్ళీ ఇంకొకసారి కూడా కాయిన్ నిలబెట్టేశాడు. టూ టైమ్స్ అయితే పెట్టాడండి. ఆ తర్వాత ఇంకా నేను కూడా పెడదామని చెప్పేసి కాయిన్ తీసుకొని నానా తంటాలు అయితే పడుతున్నాను. కానీ అది చూడండి అసలు టక్కున ఒకటేసరికి నుంచుందనమాట. అసలు పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం ఖచ్చితంగా మాపై ఉంది అని చెప్పేసి నేనైతే గట్టిగా అనుకున్నాను అనమాట. సో ఇంకా మా కోరిక మాత్రం పెద్దమ్మ తల్లి నెరవేరుస్తుందని చెప్పేసి అనుకుంటున్నానండి. సో ఇంకా కాయిన్ నుంచోబెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ దర్శనానికి అయితే వచ్చామండి. సో మెయిన్ ఇక్కడ వచ్చేసి కరెక్ట్ హారతి టైంలో అయితే వెళ్తున్నామండి. ఈ మధ్యలో టెంపుల్స్కి అయితే చాలా మటుకు వీడియోస్లో చూసే ఉంటారు. ఇప్పుడు కూడా పెద్దమ్మ తల్లికి హారతి ఇస్తున్నారనమాట. సో ఈ టైంలోనే మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చాము. అసలు నిజంగా పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం చాలా ఉందని చెప్పేసి అనుకోవచ్చు. ప్రతి ఒక్క దేవుళ్ళ ఆశీర్వాదం మాపై ఉంటుందని అనుకుంటున్నానండి. సో ఇంకా ఆ తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత కొద్దిసేపు టెంపుల్లో కూర్చొని బయటకైతే వచ్చాము. సో ఇంకా కాలు మాత్రం మస్తు పెయిన్ వస్తున్నాయండి. మెట్రోలో కూడా ప్లేస్ లేదనమాట కూర్చోడానికి, అట్లా నుంచొని వచ్చేసాం కదా. సో మస్తు పెయిన్ వస్తున్నాయి. ఆ తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ నాగాదేవత టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. సో అక్కడే పుట్ట అయితే ఉంటుందండి. సో ఇక్కడ కూడా అయితే ఇది క్లోజే ఉందన్నమాట. ఇది వన్ ఓ క్లాక్ వరకే ఓపెన్ ఉంటుందండి. మార్నింగ్ నుంచి వన్ వరకే ఉంటుంది. ఆఫ్టర్నూన్ టైంలో అస్సలు లేదు కాబట్టి ఇంకా అక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత వస్తుంటే లడ్లు పులిహోర అవి అయితే ఉన్నాయి. కానీ ఇంకా మేమైతే ఏం తీసుకోలేదండి, ఆల్రెడీ తినేసాం కదా, అందుకే ఆకలి కాలేదనమాట. సో ఇంకా ఆ తర్వాత బయటకు వచ్చే రూట్లో మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడే బయట రథం అయితే పెట్టారు కదండి. సో ఇదే అనమాట. దాని ముందు రోజు రథోత్సవం అయితే జరిగిందండి. చాలా బాగా చేశారనమాట. అసలు టెంపుల్కి మాత్రం మొత్తం ఇట్లా చుచ్చుబుడ్లు పెట్టేసి అసలు ఎంత బాగుందో. ఇన్స్టాలో చాలా వైరల్ అయితే అయిందండి. వీడియోస్ కూడా చాలా పెట్టారనమాట. చాలా బ్రహ్మాండంగా చేశారండి. సో ఇంకా పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం మీ అందరిపై అదేవిధంగా మా అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను అనమాట. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.